పోటీ చేయండి నాకు దమ్ము ఉంది అన్నీ ఉన్నాయి నెల్లూరు నగరం నుంచే పోటీ చేస్తా మళ్ళీ నిన్ను ఓడగొడతా దాంట్లో ఎటువంటి ఇది లేదు ఒకవేళ నీ దగ్గర డబ్బు ఉందని అహంకారం మధ్య తరగతి కుటుంబాలు మీద వందల కోట్ల సంవత్సరానికి వసూలు చేసే అహంకారం నీకు ఉండొచ్చు డబ్బుతో ఏదైతే నీ బ్రతుక్కి నేరుగా టికెట్ తెచ్చుకోలేక పైన ఒకరికి ముప్పై కోట్లు ఒక పార్టీ వ్యక్తికి కింద ఒక వ్యక్తికి ఇరవై కోట్లు ఇచ్చి నీ బంధువు చేత ఉత్తరాంధ్రలోని నీ బంధువు చేత మధ్యస్థం చేయించుకొని టికెట్ తెచ్చుకునే వ్యక్తి నువ్వు నీ పరిస్థితి అది నువ్వు నన్ను విమర్శిస్తావా రకరకాల టీవీల్లో కొంతమంది చేత అని అక్కడికి వెళ్తాడు అని ఇక్కడికి వెళ్తాడు అని అన్ని దగ్గరలో పోటీ చేయగలిగిన వ్యక్తి అయితే నేను పర్లేదు కదా అనిల్ కుమార్ యాదవ్ టికెట్ లేదు అంటే పర్లేదు కానీ అనిల్ కుమార్ యాదవ్ కనిగిరి ఒకడు కందుకూరు పోతాడున్నకుడు వెంకటగిరి పోతాడనొకడు పలాని ఎంపీ ఒకడు ఇంకో దగ్గర ఎంపీ పోతాడు ఇన్ని దగ్గరలో పోటీ చేయగలిగిన అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ అయితే గొప్ప గెట్టోడే కదా గెట్టోడైతేనే కదా ఇన్ని దగ్గరలో పోటీ చేయ పేర్లు వస్తున్నాయంటే ఎంతో కొంత జగన్మోహన్ రెడ్డి ఆశిస్తుల వల్ల గెట్టోడినే కదా మీలాగా పక్క నియోజకవర్గంలో పనికిరాని ఏదో పోయినసారి పోటీ చేసాం నాలుగు ఏదో సంవత్సరం తర్వాత వచ్చి పలానా కార్డు ఉపయోగిద్దాం ఈ కార్డు ఉపయోగిద్దాం అనుకునే పరిస్థితులు అయితే నేను లేను కదా పక్క నియోజకవర్గంలో పోటీ చేయలేని జాతకాల వల్ల అయితే కాదు కదా నెల్లూరు నగరం నుంచే పోటీ చేస్తా ఖచ్చితంగా నేను మళ్ళీ ఓడగొడతా దాంట్లో ఎటువంటి డౌటు లేదు నీ డబ్బు నా మతం డబ్బుతో నేను ఏమైనా కొంటాను నాకు డబ్బు బెదల్చల్లితే నాకు ఓట్లు వేస్తారు డబ్బు వెదజల్తే నేను నాయకుల్ని కొంటాను డబ్బు వెదజల్లితే కార్యకర్తలను కొంటాను అన్న నీ ఉందే ఖచ్చితంగా దాన్ని అనుస్తా నీకు డబ్బు మదం ఎందుకు ఉందని చెప్తున్నాను అంటే నీకు ఆ డబ్బు మతంతోనే కార్పొరేషన్ ఎన్నికల్లో మా దగ్గర డబ్బులు పంపించు కార్పొరేషన్ ఎన్నికల్లో వైసీపీకి సంబంధించిన మేముంటే మా దగ్గరికి యాభై లక్షల రూపాయలు అంటే నువ్వు కూడా మా దగ్గర డబ్బులు పంపించేస్తే మేమేదో నీకేదో ఇది కొడతామని చెప్పి పక్క పార్టీకి సంబంధించిన నీ సొంత నాయకులు కార్యకర్త వాళ్ళకి ఒక రూపాయి మాకు డబ్బులు పంపించిన డబ్బు అహంకారం మదం నిది ఇన్ని సార్లు చెప్పాను ఇప్పటికి కూడా నువ్వు నాకు డబ్బులు పంపించలేదు అని ధైర్యంగా చెప్పు నువ్వు డబ్బులు నాకు యాభై లక్షల రూపాయలు నా ఇంటికి పంపిస్తే మళ్ళీ నీకు ఫోన్ చేసి నీ డబ్బు నాకు వద్దు తిరిగి పంపించిన వ్యక్తి అనిల్ కుమార్ యాదవ్ కాదా అని చెప్పు డబ్బు కోసం కక్కుర్తిబడు లేదా నువ్వు పంపించిన యాభై లక్షల రూపాయలు ఇంట్లో పెట్టుకోను టైపు నేను కాదు ఇంకొకరు ఎవరిండొచ్చామో అది నీ డబ్బు అహంకారం మదం ఆఖరికి నీకు మనుషులు లేక ఎన్టీఎం అనే పేరుతో నెల జీతాలు ఇచ్చుకొని తిప్పుకుంటున్నమాట వాస్తవం కాదా నీకు నిజంగా నీకు నమ్మి నీకు కార్యకర్తలు ఎవడున్నారో చెప్పు తెలుగుదేశానికి సంబంధించి నీ కార్యకర్తలు గుండె మీద చేసుకొని నీ మీద అభిమానం పనిచేసే కార్యకర్తలు ఎవరో చెప్పు నాకు కొందరు గత్యంత్రం లేక నీ దగ్గరున్న కొంతమంది కొన్ని రకాల వల్ల నా దగ్గరికి రాలేక అట్లాంటి వాళ్ళు తిరుగుతూ ఉన్నారు తప్ప వాస్తవం కాదా ఈరోజు నువ్వు పలానెంటియమని తిప్పుకుంటున్న వాళ్ళు నెల జీతంతో తిప్పుకుంటున్నావు నాలుగు నెలల తర్వాత వాళ్ళ కనీసం వాళ్ళ ప్రాంతాల్లో ప్రజల దగ్గరికి వెళితే ఆ ఎన్టీఎం ఎవరు ఉంటారా పోతారా నువ్వే ఉండు ఇంకా ఎన్టీ మేడ ఉంటుంది ఎందు ఈ మధ్య కాలంలో ఏదో సాంగ్ చెప్పిన అన్ని పోవన్లు వేస్తంట వీళ్ళ పవన్ లేచిందంట ఈయన కూడా గొంతెత్తి మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి రకరకాల కేర్ ఆఫ్ అడ్రస్ నువ్వు పెద్ద మనిషి నారాయణ అంటే డబ్బు ఉంటే నువ్వు పతివ్రతవే నా దోపిడీదారుడు కాదా పద్దెనిమిది కోట్లు పెట్టి ఆరు వందల కోట్ల పేదల అసైన్మెంట్ భూ భూమి లాక్కున్న ఎదవి నువ్వు పేద బిడ్డలు మధ్యతరగతి బిడ్డలు పిల్లలు లక్షల రూపాయలు వసూలు జలగల్లాగా వసూలు చేసుకుంటున్న క్యారెక్టర్ని ఇది నువ్వు మాట్లాడతావా పొద్దున్న లేస్తే ఏ కార్యక్రమానికైనా కుటుంబ సమేతంగా తిరుగుతున్నావు ఎందుకు తిరుగుతున్నావు అందరికీ తెలుసు జనాలకి ఇంకో అనుమానాలు రాకూడదని నేను నోరెత్తి నాన్న కూడా మాట్లాడి చాలా నిజంగా మాట్లాడతా ఒక గౌరవం ఇస్తా ఉన్నా గౌరవంతో తగ్గట్టు మాట్లాడు దమ్ములు గిమ్ముల గురించి నువ్వు నా దగ్గర మాట్లాడు మాకబ్బా నా దమ్ము ఏందో జిల్లా చూసింది చాలా మంది చూసారా కాదు చాలా మంది చూశారు ఏది చెప్పు వేరే వాడు ఎవడో బిడ్డ పేద బిడ్డ ఆడన్నా స్కూల్లో చదువుకొని ర్యాంకు తెచ్చుకుంటే ఆ ర్యాంకులు కొనుక్కునే బతుకునిది ఇప్పుడు కూడా చెప్తున్నా నీ సీటుని యాభై కోట్ల రూపాయలకి కొనుక్కున్నావు నువ్వు వేరే పార్టీకి పైకి ఒక పార్టీ దగ్గరికి ముప్పై కోట్లు ఇచ్చావు కింద ఒకటికి ముప్పై ఇచ్చావు ఇరవై ఇచ్చు ఇది వాస్తవం అని నేను కాదు చెప్తుంది మళ్ళీ మళ్ళీ నేను అంటున్నాను అనుకో నీ తెలుగుదేశం పార్టీలో ఉన్న ముఖ్యులు అంటున్నారు ఈ మాట గుసగుసలు మాట్లాడుతున్నారు అయ్యా మనోడు ఆడ ఎందుకంటే ఆయన గట్టిగా పెట్టాడు డి సీటు కావాలని దాంతో ఆయనకు ఒక ముప్పై ఒక ఆయనకి ఏడాయని తిరిగి ఆయనకి ఒక ఇరవై చూస్తారు కదా అది కూడా పది రోజుల్లో అది మీ పరిస్థితులు నువ్వు మళ్ళీ మా గురించి మాట్లాడితే అట్టా రోజు వేసుకొని తిరిగినట్టున్నాడు నేను చెప్పం కానీ ఎందుకురా రానాయన ఇద్దరు కలిసి తిరగండి ఆయనకు టికెట్ వస్తే ఆయన కోటండి నాకు టికెట్ వస్తే నాకు ఒకటి ఏంటి వస్తే నేను కనిపించను ఆయన నాకు వస్తే ఆయన కనిపించను అని చెప్తారు కానీ నన్ను ఒకరోజు తిరిగినట్టున్నారు మళ్ళీ రెండు రోజులు మళ్ళీ పెట్టకలే వద్దురా ఇది ఎవడు ఎవడని మింగేస్తున్నాడు అర్థం కావట్లేదని ఆ నెక్స్ట్ రోజు నుంచి ఎవడు దారి వాళ్ళది ఏం పరిస్థితులు అబ్బా ఇది మీ బతుకులు ఈ రోజు చెప్తున్నా ఈరోజు దమ్ముంటే ఈరోజు సాయంకాలం ప్రెస్ మీట్ పెట్టి నేనే అభ్యర్థిని పోటీ చేస్తున్నాను మనుక్రాంత్ రెడ్డి కాదని చెప్పమన్నారా నేను చెప్తున్నా అనిల్ కుమార్ యాదవే పోటీ చేస్తున్నాడు నువ్వు అన్న కొద్దీ దమ్ముండని నువ్వు చెప్ప ఈరోజు ప్రెస్ మీట్ పెట్టా రెడ్డి కాదు పోటీ నేనే పోటీ అని చెప్పు ఎట్ట అయిపోయిందనుకో ప్యాకేజ్ దాంట్లో కాదు ఆ ప్యాకేజ్ ఇచ్చినా కూడా ధైర్యంగా ఈరోజు చెప్పలేవు నువ్వు నీ పరిస్థితి రోజు సాయంకాలం ప్రెస్ మీట్ పెట్టి ధైర్యంగా నువ్వు చెప్పు ప్యాకేజ్ సెటిల్ అయిపోయినా కూడా చెప్పలేవు నువ్వు నేను చెప్తున్నా నెల్లూరు సిటీ నుంచి నేనే పోటీ చేస్తున్నాను చాలా దమ్ములు ఎందుకు